హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో స్పెషాలిటీ ఏంటంటే, ఇంకా మనందరికీ తెలిసిందే ఫెస్టివల్ వస్తుంది సంక్రాంతి. ఇంకా సంక్రాంతి అంటే పిండి వంటలు. సో ఇంకా మేము ఈ సంక్రాంతి పండగకి అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమేం పిండి వంటలు చేసామనేది ఈ వీడియోలో కంప్లీట్గా చూపించబోతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అప్పాలు చేయడం కోసం అయితే అన్ని ఐటమ్స్ ఇలా ముందుగా పెట్టేసుకున్నాను. ఇంక ఇవి గారెలకి ఇవి ఆనియన్స్ వేసి, నెక్స్ట్ ఇవేమో ఆనియన్స్ లేకుండా గారెలు చేస్తాము, అంటే ఫాస్టింగ్ ఉన్నప్పుడు యూజ్ అవ్వడానికి. ఇంకొకటేమో చెకోడీలకి, నెక్స్ట్ ఇది వాము,
ఇది గరం మసాలా పౌడరు, కరివేపాకు, ఇది దీనాను. ఇంక ఇదేమో బొబ్బరి పప్పు. అప్పాలకి కొంచెం వాటర్ హీట్ చేసినాము. ఇంకా రెడ్ చిల్లీ పౌడరు, సాల్ట్, ఇది ఆనియన్ పేస్ట్, ఆనియన్ వెల్లుల్లి పేస్ట్. ఇంకా ఇవేమో నువ్వులు, క్లీన్గా వేసుకొని పెట్టుకున్న నువ్వులు.
ఇప్పుడు మనం గారెలకి పిండి అయితే కలిపి పెట్టేసుకుందాము. ఇంకా ఫస్ట్ ఒక బేషన్ తీసుకొని అందులో పిండి పోసేసుకొని, ఫస్ట్ అయితే మనము ఎంతైతే టేస్ట్ సరిపోయేంతగా సాల్ట్ అయితే వేసుకుందాము. అంటే అమ్మ చేస్తుంది కాబట్టి అమ్మ అయితే ఇలా పెరికిడితోటే కొలత అనేది తీసుకుంటుంది. అసలు ఇట్లా కేజీలాగా అలా ఏముండదు, అమ్మ చేతితోటే కొలతతో వేస్తుంది. ఇంకా నెక్స్ట్ అయితే ధనియాల మసాలా పౌడర్ ఉంది కదా, ధనియాల పౌడరు అదైతే వేస్తుంది. ఇంకా అమ్మ చేత అప్పాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా పచ్చళ్ళు కూడా చాలా బాగా పెడుతుంది.
ఇది పట్టండి. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్,
ఫస్ట్ ఉప్పు కారం కలిసేలాగానైతే పిండి ఇంకా ఇవన్నీ కలుపుకుందాం.
ఇప్పుడు నువ్వులు
చూంచు.
ఉండని కొన్ని బొరుకులకు ఉంచావా? బొబ్బర్లు ఏనే పడుతుంది.
దేనికి దేని దానికే తెచ్చింది. ఇది
బొబ్బర్లు.
బొబ్బరి పప్పు.
బొబ్బల పప్పు, బొబ్బల పప్పు.
ఇప్పుడు ఏంటిది? కరివేపాకు.
చేది అమ్మ, ఒకసారి చేది అమ్మ అనేది.
ఇప్పుడు ఉల్లిగడ్డ పేస్ట్.
చూంచు, గిడ గంట పెట్టి ఉంచు. ఇక్కడ ఇక్కడ గంట పెట్టి.
అల్లుని కదా, సాయం కద్దన్నారు కదా. స్మైలవా, అల్లం పేస్ట్ తెత్తురా.
ఫ్రిడ్జ్లో ఉంది కదా, తేవాలనా?
అల్లం పేస్ట్. ఇవన్నీ వేసి ఇట్లా కలుపుకొని చేసుకోవాలి.
నేను వీడియో తీస్తున్నాను, అమ్మ ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుందో చూడండి, చాలా నవ్వొచ్చింది.
ఇక నువ్వు చెప్పినప్పుడు ఎట్లుంటుంది బిడ్డ?
ఇప్పుడు ఈ గ్రైండర్ దాంట్లో నీళ్ళు పోసి అందులో పోస్తావా అమ్మ?
ఇది కలగలిపినాక ఆ గిన్నెలకి పోసుకోవాలి. కలగలిపినాక వాటర్ పోస్తే కలుపుతుంది.
చేది అమ్మ, నేను పోసేటప్పుడు కాలుతో చేయి, ఎందుకంటే నేను ఇది తీస్తున్నా కాబట్టి ఏడ పోతున్నా నాకు తెలియదు. నాని, అమ్మమ్మకు వాటర్ పోయి గిట్ల.
నువ్వు
ఇలా వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఎందుకంటే ఒకటేసారి పోస్తే ఇట్లా లోపట ముండల్లాగా చుట్టుతుంది కాబట్టి ఇంక ఇలా కలుపుతూ ఒకరు కలుపుతూ ఉంటే ఒకరు వాటర్ పోస్తే ఇంకా చాలా చక్కగా పర్ఫెక్ట్గా పిండి అయితే కలుపుకోవచ్చు. అప్పాలు కూడా చాలా టేస్టీగా వస్తాయి. ఇంకా ఈ పిండేమో ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా అంటే పొడిగానే కలుపుతుంది. ఇంకా మొత్తం పిండిలాగా కాకుండా పొడిగా కలుపుతుంది. ఇంకో చిన్న బేషన్ల పిండి ఉంది కదా, అది ఆనియన్స్ లేకుండా గారెల కోసమని ప్రిపేర్ చేస్తుంది. ఇంకా చూడండి, ఇలా పొడిగా అయితే కలుపుకొని పెట్టుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఫస్ట్ అయితే మేము ఆనియన్స్ లేకుండా చేసే గారెల్ని చేస్తున్నాము. ఎందుకంటే ఆయిల్లో మళ్ళీ ఆనియన్స్ రసం అనేది వస్తుంది కదా. సో అందుకోసమని మేము ఫస్ట్ ఆనియన్స్ లేకుండా చేసే గారెలను అయితే ఫస్ట్ చేస్తున్నాము.
ఎలా కలుపుతారంటే మా అల్లుడు దుర్గమాత స్వామి మాల వేసుకున్నాడు కాబట్టి ఇది వేరే ఉల్లిగడ్డ ఎల్లిపాయలు వేయక చేస్తున్నా. నువ్వుల పప్పు పోసి
ఇట్లా ఇట్లా పట్టుకొని గిట్లా చూపించాలమ్మా.
1 2 3 1 2 3.
ఇది కొబ్బరి పప్పు,
1 2 3 1 2 3 1 2 3.
ఇది ధనియాల పొడి, పొడి.
పొడి.
తక్కువనే అయ్యమ్మా అల్లునికి.
ఏ తక్కువనే ఇస్తాను, ఎత్తలు.
గదే అంటున్నా.
ఇది కరివేపాకు.
కరివేపాకు.
గీడ చూంచు, ఇక్కడ చూంచాలి.
కరివేపాకు.
ఇది డైరెక్ట్ కలుపుదాం.
కలిపేసే ముందు ఇవే వేద్దామా కదా? ఇవి చేసి
ఇవి చేసి అయిన పక్కకేద్దాం. అవసరమైతే మరి అవి చేకోడీలు సుఖ మొదలు చేద్దాం.
ఇవైతే ఆనియన్స్ లేకుండా గారెలు అయితే చేస్తున్నాము. ఇంకా ఫాస్టింగ్ అయినా యూజ్ అవుతుంది. ఇంకా మా స్వామి మాల వేసుకున్నారు కాబట్టి తనకు కూడా యూజ్ అవుతుంది. సో అందుకోసమనే ఫస్ట్ అయితే ఆనియన్స్ లేకుండా చేసే అప్పాలైతే ఫస్ట్ చేస్తున్నాము. దీని తర్వాత నెక్స్ట్ చెకోడీలు చేస్తాము. ఇంకా చెకోడీలు కూడా ఎలా అనేది వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి.
నీ అందాజ కొద్ది పోసుకో అమ్మ ఇక, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ తక్కువ అవుతుంది.
నేనే పోసుకుంటా అంటలేను. ఎలా?
నాని, గేట్ పెట్టినావా అమ్మ? గేట్ పెట్టినావా?
ఏమో, నేను పెట్టలే. అయింది.
అమ్మమ్మ లాక్ వేసిందా?
చేయలే.
గదే గేట్. హాయ్ ఎవ్రీవన్, మేము ఫెస్టివల్కి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇప్పుడు అప్పాలు ఎలా చేయాలో మేము మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే చెకోడీలు చేయడం చూపిస్తాను. ఏయ్ వాము.
కాబట్టి.
చాలు. ఎక్కువ.
ఏ ఆయనతే అదేం చేస్తావు అమ్మ? వేసే.
కప్పు పొడి పప్పు. పొడి పప్పు. కొల్లు కొల్లి పప్పు. వా వా వా.
అదేంటిది?
ఇవి అదే.
నువ్వులేనా?
చూస్తాను నీకు ఇంకొన్ని పోయాలి చాలా.
వాము, నువ్వులు, సాల్ట్ అయితే వేసి ఇంకా కలుపుకుంటున్నాం.
వేద్దామా? మెత్తడి తెద్దాం.
నీ ఇష్టం.
నేను పోతా. కలుపు కలుపు కలుపు. నేను పోతా.
పోయి.
ఇంకో గ్లాసు.
చాలా.
ఇంకొన్ని పోయి. ఇంకొన్ని పోయి. నేనే.
ఇంకా 3 రకాల పిండిలు అయితే కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాం. అంటే ఆయిల్ వేడయ్యేలోపు ఇంకా చెకోడీలు అయితే ప్రిపేర్ చేస్తాము. ఇంకా చెకోడీలు ఎలా చేస్తుందో అమ్మ చూసేయండి. ఇలా తాల్చి మనము రౌండ్గా చుట్టేయడమే. కష్టంగా అయితే ఏం లేదు, ఈజీగానే ఉంది. మనం చకినాలు ఎలా చుడతామో అలా కాకుండా ఇది తాలుస్తారు అంతే.
నాకు పీటీ అవ్వ, నేను కూడా చేస్తా.
ఇలా అయితే చేయడం స్టార్ట్ చేసాము. ఇంకా నేను వీడియో తీస్తున్నా కాబట్టి నేను చేయలేదు. వీడియో ఆఫ్ చేసిన తర్వాత నేను కూడా చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇంటి దగ్గర కాబట్టి సరౌండింగ్ ఉన్న వాళ్ళు కూడా వస్తారు ఫ్రెండ్స్. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒకరికొకరు నైబర్స్ అయితే హెల్ప్ చేసుకుంటారు. అమ్మ కూడా వాళ్ళకి వెళ్తుంది. ఇప్పుడైతే నేను చేస్తున్నాను ఎలా చేయడం అనేది. ఇంకా స్టార్ట్ చేసాము ఇద్దరము. ఎవరిది వాళ్ళకే ప్లేట్ అయితే పెట్టేసుకున్నాము. అంటే ఇవి కొంచెం వేరువేరుగా వెడల్పాటి ప్లేట్ మీద పెట్టేసుకోవాలి. ఇంకా ఈ లోపు అయితే మేము స్టవ్ ఆన్ చేసి ముక్కుడు పెట్టేసి ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాం. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇంకా చూడండి చెకోడీలు ఎన్ని చేసామో ఇన్ని అయితే ప్రిపేర్ చేసాము. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే మెల్లిగా విరగకుండా ఆయిల్లో అయితే వేసేసుకుందాం.
మెల్లగా. ఇలా.
చెకోడీలు అయితే ఫ్రై చేసుకుంటున్నాం. ఇంకా చూసేయండి.
అదే ఇచ్చుకో, పైన ఇచ్చుకో. ఆగు కానీ అమ్మ అంటుకుంటాయి కదా గట్ల, అందుకని కొంచెం గిట్ల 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 గట్ల అంటే అవి విడివిడిగా అవుతాయి. సరే చాలు, చాలు.
సరేనా? చూడు అయినాయా? మరి
చాలు చాలు చాలు, ఇక ఊకనకు, ఊకెందుకుంటాను.
సరేనా?
ఈ పిల్లగాడు అది ఆయన మా మనవడు ఏం చేసిండు?
నీళ్లు పడ్డాయి కావచ్చు.
ఇంకా ఫ్రై అయితే అయిపోయినాయి. ఆల్రెడీ కొన్ని తీసి ఇంకా బౌల్లో అయితే వేసాము సైడ్కి చూడండి. ఇంకా ఇవి సెకండ్ రౌండ్. ఇలా అయితే వడియాలు అయితే చేసుకున్నాము. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇంట్లో చేసినవి. ఇంకా ఇలా బియ్యపిండితోటే కాక ఇంకా శనగపప్పుతో ఇంకా మన పుట్నాల పప్పుతో కూడా చేస్తారు. అవి కూడా ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి కూడా చాలా బాగుంటాయి. మీరు ఫెస్టివల్కి ఏమేం పిండి వంటలు చేశారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా కూడా చేసినాము, అవి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇవే కాక ఇంకా కర్జలు, కారపూస కూడా చేసాము, అవి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా వీడియో లెంత్ అవుతుంది అనేసి నేను ఈ వీడియోలో ఓన్లీ 2 రకాల గారెలు ఇంకా చెకోడీలు మాత్రమే చూపించాను. వీడియో నచ్చితే కమెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఇంకేమన్నా మిస్టేక్స్ ఉంటాయి, ఇంకేమన్నా సజెషన్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. వీటి తర్వాత నెక్స్ట్ ఆనియన్స్ లేకుండా పిండి కలిపాము కదా గారెలకి, అవైతే చేయడం స్టార్ట్ చేసాము.
మిషన్ వస్తావా?
నాకు కూడా వేయాలి మిషన్.
మిషన్ నొక్కు బిడ్డ.
మిషన్ వచ్చేది మంచిగా కొట్టి కాబట్టి ఇట్లా అదే కావాలి, ఇది కొద్దిగా తీసేస్తారు.
ఇక తక్కువ పెట్టుకో అమ్మ మంట.
పెట్టుకుంటా.
ఇంకొకటే ఇక అంతే.
ఎక్కువనే పెట్టిన.
ఏ మంచిగా అయిందమ్మ, మంచిగా ఇట్లనే ఉండాలి.
తీయనా?
ఆ గంజి లోపల తీసుకపోనా?
తీయనా బిడ్డ?
చీకటిలో తీ తీ. ఇది అప్పాలు కదమ్మా, తక్కువ పెట్టి ఇక నువ్వు మెల్లగా పెట్టు.
తక్కువనే.
ఇంకా గారెలు కూడా వేగిపోయినాయి. ఇంకా చూడండి ఎంత చక్కగా వచ్చినాయో, టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా చెకోడీలైనా గారెలైనా ఇంకా ఇలా ఆనియన్స్ లేకుండా ఇంకా ఆనియన్స్తో ఉన్నాయి కూడా గారెలు అయితే చేసినాము.
ఏమనాలి?
ఏయ్ అవసరం లేదు, ఏమనాలి, అవసరం లేదమ్మా, ఏం కాదు. అది అచ్చలో గట్టి మీరేది అమ్మ, అది అప్ప అడుగుతే ఉంది.
మంచిగా వచ్చినాయి అప్పాలు, వాయినానికి వచ్చినట్టు కదా.
ఇంకో తాత్పరం ఉండాలి మనసులో ఇంట్లో అయితే తాత్పరం కనబడుతుంది కానీ.
అవును అవును.
మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇట్లా మాట్లాడుకుంటూ ఇలా వర్క్ చేయడం అయితే ఇంకా బర్డెన్ కూడా తెలియలేదు. ఒకటే రోజులో మేము అన్నీ చేసినాము, కానీ ఈజీగా అనిపించింది. ఇంకా ఇలా గారెలు చెకోడీలు అయితే చేసినాము ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ నుండి స్టార్ట్ చేసాము. ఇంకా గారెలు చక్నాలే కాక ఇంకా చాలానే చేసాము. ఇందులో మాత్రమే 2 ఐటమ్స్ చూపించాను. ఇంకా మీరు ఫెస్టివల్కి ఏమేమి ఐటమ్స్ చేశారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేము ఎలా చేసామనేది కూడా మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా చూడండి అయిపోయినట్టుగా ఇంకొక బౌల్లో అయితే వేసేస్తున్నాము. ఇంక ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. గారెలు అయితే చాలా టేస్టీగా వచ్చినాయి. చూస్తుంటేనే మీకు తెలిసిపోతుంటుంది. ఇంకా వాయినానికి వచ్చినట్టయితే వచ్చినాయి గారెలు. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఆనియన్ పేస్ట్తో వేసిన గారెల కంటే ఆనియన్స్ లేకుండా చేసిన గారెలే టేస్ట్ ఇంకా ఎక్కువ అనిపించింది. చాలా బాగా అనిపించినాయి.
నడుస్తుంది పాట దంచి కూడా
నేను సమానం మనం
ఎయ్, అటే.
ఇవన్నీ.
మెల్లగా అమ్మ, నూనె చిల్లుతుంది. ఇవి వేసి ఇక అప్పాలను వేసి నాకు గంజి
ఇస్తా.
అయితే ఇక గద్దె మీద పెట్టయ్యా, కింద పెడతా స్టవ్ పక్కన అటు అటు కింద.
అటెందుకు బెడ్రూమ్లో పెట్టు, బెడ్రూమ్లో పెట్టు.
కోతులు గిన వస్తాయని ఇప్పుడే ఎందుకు, చల్లగా అయినాక.
చల్లగా అయినా కానీ మనం అప్పాలు చేసుకుని ఉంటే ఇంత.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా మేము అప్పాలు చేయడం అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye friends. ఇంకా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి కనుమ శుభాకాంక్షలు మీ అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. Bye bye friends.
అప్పాలు చూస్తాను.